తుగ్లక్ విధానాలతో రాక్షస నిరంకుశ పాలన కొనసాగించిన వైసీపీ శ్రేణుల్ని ప్రజలు తరిమేసిన రోజు శ్రీ నరేంద్ర మోదీ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు, శ్రీ పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఎన్డీఏ కూటమికి పట్టాభిషేకంతో ప్రజలు అద్భుత తీర్పునిచ్చిన రోజు. ఇంతటి అద్భుతమైన రోజును ఘనంగా గుర్తు చేసుకుంటూ జూన్ 4న మధ్యాహ్నం 3 గంటల నుండి రాజనగరం జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుండి కొమరిపాలెం వారి భారీ బాణసంచా కార్యక్రమంతో 5000 బైక్లతో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి వరకు మెగా బైక్ ర్యాలీ మార్గ మధ్యంలో బూరుగుపొడి గేట్ దాటిన తర్వాత గత ప్రభుత్వం రాక్షస పాలనకు సూచికగా నరకాసురుడు తుగ్లక్ పోలిన దిష్టిబొమ్మ దహనం. కావున నియోజకవర్గంలోని ఎన్డీఏ శ్రేణులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రతి ఒక్కరూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఈ విజయోత్సవ సంబరాల్లో పాల్గొని విజయవంతం చేస్తారని మనవి. కదలండి కలిసి రాష్ట్రానికి పీడ విరగడని సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ విజయోత్సవ సంబరాలతో ఎన్డీఏ కుటుంబ సభ్యులందరం పండుగ చేసుకుందాం.